అందరికీ నమస్కారం, నేను మీ sekhar metla. ఈరోజు మనం పైథాన్ జీరో నుంచి హీరో ఎలా స్టెప్ బై స్టెప్ ప్రాసెస్లో నేర్చుకోవాలో ఆ స్టెప్స్ మీతో షేర్ చేద్దామని ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావటం జరిగింది. ఫస్ట్ టైం కనుక వీడియో ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి మరిన్ని ఇలాంటి ట్రెండింగ్ అండ్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం. ఓకే, సో పైథాన్ని ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి, ఎలా స్టార్ట్ చేయాలి అంటే ప్రయర్గా నాకు ఎటువంటి ప్రోగ్రామింగ్ నాలెడ్జ్ మీద లైక్ లాంగ్వేజెస్ మీద ఐడియా లేదు. మరి పైథాన్ నేను స్టార్టింగ్ చేసి స్టెప్ బై స్టెప్ ప్రాసెస్లో నేను నేర్చుకోగలనా అనే సందేహాలు ఉంటే గనక ఇక్కడ నేను కొన్ని టిప్స్ అండ్ అసలు ఎలా ఇనిషియేట్ చేయాలి ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ అనే దాని గురించి మనం డిస్కస్ చేద్దాం. సో పైథాన్ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ అనేది ఓపెన్ సోర్స్ అండ్ ఇది ఆల్మోస్ట్ ఒక 10-15 ఇయర్స్ బిఫోరే లైక్ జావా ఇనిషియేట్ అయిన దానికంటే కూడా ముందుగానే పైథాన్ అనేది ఇనిషియేట్ అయింది. అండ్ ప్రాచుర్యంలోకి రావటానికి చాలా సమయం తీసేసుకుంది. ల్యాక్ ఆఫ్ సపోర్ట్ అవ్వచ్చు, మేబీ దాన్ని స్పాన్సర్లు కానీ మార్కెట్లోకి తేవటం కానీ దాని ఫ్యూచర్స్ని ఎనేబుల్ చేయటం, ఈ విషయాలు రకరకాల అయి ఉండొచ్చు. అయితే మీరు కూడా ఒకసారి పైథాన్ హిస్టరీ అంటే ఏంటి అనేది ఒకసారి చదవండి. ఎందుకంటే చాలా మనం ఏదైతే ఒక కెరీర్ గోల్ని సెట్ చేసుకుని ఫ్యూచర్లో అడుగులు వెయ్యాలనుకుంటామో, ముందుకి స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ వెళ్ళాలనుకుంటామో, ఇలాంటి సందర్భాల్లో మనం దాని యొక్క చరిత్ర like what is it, how it is introduced అనేది మనం తెలుసుకోవాలండి. తెలుసుకున్న తర్వాత పైథాన్ ఇప్పుడు బాగా పాపులర్ ఎందుకు అయిపోయిందంటే బేసిక్గా చెప్పాలంటే హ్యూజ్ లైబ్రరీ, అంటే ఎక్కువ చాలా లైబ్రరీస్ పైథాన్లో బిల్ట్ ఇన్ ఫ్రీ డిఫైన్ లైబ్రరీని మనకి ఫ్రీగా అందుబాటులో ఉన్నాయి. సో అయితే ఈ అన్ని లైబ్రరీని వాడాలి, యూజ్ చేసుకోవాలి, తక్కువ టైంలో ప్రోగ్రామ్ చేయాలి అనుకుంటే Python is the best suggestion for your future career. Python నేర్చుకోవడం వల్ల అడ్వాంటేజెస్ ఏంటంటే డేటా సైన్స్ కానీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ, మెషిన్ లెర్నింగ్ కానీ, ఐఓటీ డివైజెస్ ఫంక్షనాలిటీ కానీ, సైబర్ సెక్యూరిటీ కానీ, లైక్ ఎనీవేర్ మీరు ఏ వేలో చూసుకోండి, web development, web API, testing, anywhere ఈ అన్ని రంగాల్లో కూడా పైథాన్ బాగా దూసుకుంటా పోతుంది. సో మీరు కూడా పైథాన్ నేర్చుకోవడానికి జీరో నుంచి స్టార్ట్ చేయండి. ఈ జీరో నుంచి స్టార్ట్ చేసే ప్రాసెస్ జర్నీలో ఫస్ట్ అబౌట్ పైథాన్ గురించి తెలుసుకుని, ఏమండి మన పైథాన్ సాఫ్ట్వేర్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోవటం, కంప్యూటర్ సిస్టమ్ కానీ ల్యాప్టాప్ కానీ ఇన్స్టాల్ చేసుకున్న సాఫ్ట్వేర్ని ఒక ఐడిఈ, ఒక బెస్ట్ ఐడిఈని మీరు చూస్ చేసుకోవాలి. ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ నేర్చుకునేటప్పుడు, రాసేటప్పుడు ఎప్పుడు కూడా థియరిటికల్గా చదివేసేసి వీడియో లెక్చర్లు చూసేస్తే ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్ ఎప్పుడు కూడా రావు. స్ట్రాంగ్గా రిమెంబర్ చేయాల్సింది ఏంటంటే మీరు ఒక ఐడిఈ మీరు చూస్ చేసుకోలేరు, నేను బిగినర్ని, నేను ఎంచుకోలేను అనుకుంటే నేను ఒకటి సజెస్ట్ చేస్తాను. The best suggestion PyCharm IDE, integrated development environment అనమాట. ఐడిఈ అంటే ఇది ఎందుకంటే మనం ఒక ప్రాజెక్ట్ ఓరియంటెడ్లో ప్రాక్టికల్గా ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ నేర్చుకుంటూ ప్రాజెక్టులు కూడా ఓన్గా సొంతంగా చిన్న చిన్న ప్రాజెక్టులు క్రియేట్ చేయగలగాలంటే ఇలాంటి ఐడిఎస్ మనం యూజ్ చేయాలి. అంటే లైక్ ఒక ప్రాజెక్ట్ అంటే it's a group of forms. అవి పైథాన్ ఫార్మ్సా, HTML ఫార్మ్సా, వెబ్ ఫార్మ్సా, లేదంటే కోర్ అయితే డైరెక్ట్ పైథాన్ కోడా, ఇలా. సో ఈ ప్రాజెక్ట్ ఫార్మ్స్ అన్ని ఒక ఆర్గనైజేషన్లో మనం సెట్ చేయటమే ఒక ప్రాజెక్ట్. They form తర్వాత ఏది ఎగ్జిక్యూట్ అవ్వాలి, ఒక ఫంక్షనాలిటీ, ఒక ఫ్లో ఏంటి, ఇలా మనం సెట్ చేయటమే it's like a project. ఈ ప్రాజెక్టుల్ని మీరు పైథాన్ లాంటి ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ ఇన్స్టలేషన్ చేసుకుని వేరియబుల్స్ అంటే ఏంటి, ఇలా అప్లై చేయొచ్చు ఒక ప్రోగ్రామ్ అంటే వేరియబుల్స్ని యూజ్ చేసిన చిన్న చిన్న ఎగ్జాంపుల్స్ ప్రోగ్రామ్స్ రాస్తూ ఒక గ్రేట్ ఎక్స్పీరియన్స్ని మీరు అనుభవించాలి. అక్కడ మీరు ఎంత ప్రాక్టీస్ చేస్తే మీకు knowledge and hand free and programming మీద interest and real world problems solve చేసే టెక్నిక్స్ మీకు ఎనేబుల్ అవుతూ ఉంటాయి. So practice is more essential. That is the number one point. Variables అయిపోయిన తర్వాత డేటా టైప్స్. అసలు ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్లో డేటా టైప్స్ అంటే ఏంటి, అంటే డేటా అంటే ఏంటి? డేటా అంటే ఓ పెద్ద ఏదో పట్టుకుని ఏదో అనేసుకోకండి. కంప్యూటర్ లాంగ్వేజ్లో కానీ ఎక్కడైనా సరే data is nothing but numbers and alphabets. ఇప్పుడు స్టూడెంట్ డేటా తీసుకుందాం అనుకుందాం. వాళ్ళకి వచ్చిన student like marks data, student database ఉంటుంది. అంటే కాలేజీలో ఒక particular students n number of students ఎంతమంది జాయిన్ అయ్యారు అనుకుంటే it's called data అంతే. అయితే ఇది ఏ ఫామ్ లో ఉంటుంది ఐడెంటిఫై చేయటమే డేటా టైప్స్ యొక్క ముఖ్య ఉద్దేశం. సో నెంబర్ అయితే ఏ టైప్ ఆఫ్ డేటా టైప్స్ ఉంటాయి, వాటిలో రేంజెస్ ఏంటి. ఒకవేళ ఏబిసిడీలు ఉంటే అసలు నేమ్స్ అనేవన్నీ కూడా ఏబిసిడీలో వస్తాయి. ఓ ఇదంటే ఏ type of data type, it's a string అంటారు దాన్ని. సో ఈ విధంగా మీరు ఎప్పుడు కూడా డేటా టైప్స్ని క్షుణ్ణంగా పరిశీలిస్తూ బాగా మీకు వచ్చిన ఐడెంటిఫికేషన్ డేటా టైప్స్ని ఎగ్జామిన్ చేస్తూ డేటా టైప్స్లో ఫ్రీ అయిపోవచ్చు. నెక్స్ట్ మన నెక్స్ట్ స్టెప్ ఏంటి? Python statements, if else conditions, loop statements. ఇలా ప్రోగ్రామింగ్ ఒక్కొక్క కాన్సెప్ట్ని ఒక రియల్ వరల్డ్ ఎగ్జాంపుల్తో మీరు జోడించుకుంటూ ప్రాక్టికల్గా నేర్చుకుంటే తక్కువ టైంలో పైథాన్లో మీరు జీరో నుంచి హీరో అయిపోవచ్చు. ఇంకా అడ్వాన్స్డ్ ప్రోగ్రామ్ అంటారా, it's a super easy. ఏవైతే ఫండమెంటల్స్లో మీరు స్ట్రాంగ్గా ఉంటారో వీటిని కోడ్ రీయూజింగ్ టెక్నిక్స్ని ఎట్లా అప్లై చేయాలనేదే మనకు అడ్వాన్స్డ్ ఊప్స్ కాన్సెప్ట్లో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిద్ది, మీరు అవగాహన రావడం జరిగింది. సో ఎప్పుడు కూడా రాసిన కోడ్ మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా రాయకుండా how beautifully, how logically మీరు కోడ్ని రీయూజింగ్ చేసే టెక్నిక్స్ అప్లై చేస్తూ తక్కువ టైంలో ప్రాజెక్ట్ని కంప్లీట్ చేస్తారు అనే కాన్ఫిడెన్స్ని మీలో బిల్డ్ చేసుకుంటే ఆ యొక్క జాబ్ ఆపర్చునిటీ అవకాశాలన్నీ కూడా మీ చేతిలో మీకు అందుబాటులో ఉంటాయి.
మీరు స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ కూడా చాలా వరకు అందుబాటులో ఉంటా ఉంటాయి, ట్రై చేయండి. నేర్చుకుంటూ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ నేర్చుకుంటూ ఇంటర్న్షిప్ లాంటిది ఒక రియల్ టైం ప్రాజెక్ట్లో ఇన్వాల్వ్ అవుతూ ఎలాంటి రియల్ టైం skills ఉంటాయి, ఒక సూపర్ మార్కెట్లో ఎలాంటి స్కిల్ అవసరం అంటే ప్రొడక్ట్స్ అన్నీ ఉన్నాయి, ఆ ప్రొడక్ట్ని ఎట్లా కేటగరైజ్ చేసి కంప్యూటరైజేషన్ చేసి ఈ కామర్స్ పోర్టల్లో మనం ఎట్లా యాడ్ చేయొచ్చు, బల్క్ ఐటమ్స్ని టోటల్ ఎట్లా చేసి టోటల్ అమౌంట్ ఎట్లా తేవచ్చు, ఇలాంటి కాన్సెప్ట్స్ కనుక మీరు అప్లై చేయగలిగితే yes, you are the hero in software coding. Video నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీకేమైనా సందేహాలుంటే కమెంట్ ద్వారా తెలియపరచండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please share and do subscribe. Thank you.